దేశానికి మొట్టమొదటి పంతులమ్మగా ఉంది. వాళ్ళు అందించినటువంటి కాంట్రిబ్యూషన్, చదువు లేనందుకే ఈ దేశం వెనకబడింది. అందుకని పూణేలో మొట్టమొదటిసారి తన భార్యను మొట్టమొదటగా టీచర్గా తీర్చిదిద్ది ఈ సమాజానికి టీచర్గా అందించినటువంటి గొప్ప మహానుభావుడు మహాత్మా జ్యోతిబా పూలే. ఆయన 1848లో పూణేలో పాఠశాల ప్రారంభించడానికి ప్రపంచంలో రెండు ముఖ్యమైనటువంటి ఘట్టాలు జరిగాయి. అమెరికాలో స్త్రీ విముక్తి ఉద్యమం ప్రారంభమైంది. అట్లాగే కార్ల్ మార్క్స్ మొట్టమొదటిసారిగా కమ్యూనిస్ట్ మేనిఫెస్టో రాశారు. అదే టైం ఇప్పుడు మీరు చూడండి, కమ్యూనిస్ట్ మేనిఫెస్టో మార్క్స్ రాసినప్పుడు మార్క్స్ చనిపోయినప్పుడు ఆయన శవం దగ్గర 7 మనుషులు మాత్రమే ఉన్నారు. కానీ ఆయన రాసినటువంటి సిద్ధాంతం ఏదైతే ప్రపంచ మానవాళి, ప్రపంచంలో 230 దేశాలు ఉంటే కమ్యూనిస్ట్ పార్టీ లేని దేశం, అంటే ఆ సిద్ధాంతం లేని దేశం అంటూ లేదు, ప్రాంతం అంటూ లేకుండా లేదు. అన్ని ప్రాంతాల్లో ఆ సిద్ధాంతం ఉంది. ఎందుకని? అది ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి ఒక ప్రకృతి సిద్ధాంతం. అట్లాగే మహాత్మా జ్యోతిబా పూలే పూణేలో పాఠశాల నెలకొల్పిన తర్వాత ఆ సత్యశోధక్ సమాజ్ అంటే 1890 ఆయన చనిపోయిన తర్వాత 7 సంవత్సరాలు సావిత్రిబాయి పూలే దాన్ని నడిపిస్తుంది. 1997లో చనిపోయింది సావిత్రిబాయి పూలే. తర్వాత 7 సంవత్సరాల తర్వాత 120 పాఠశాలలు నెలకొల్పారు. పూలే చనిపోయిన తర్వాత కూడా పాఠశాలలు నెలకొల్పారు. చదువు తప్ప మరొక మార్గం లేదని చెప్పి తన పత్రికలలో చెప్పారు. ఇక్కడ మీరు పూలే ఆలోచనలు మనువాద ఆలోచనలకు ఉన్నటువంటి వైరుధ్యాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు, నువ్వు పోయి పలానా చోట పాఠశాలలో పిల్లలందరికీ చదువు నేర్పు అని చెప్పేసి తన జీవిత సహచరి ఉన్నటువంటి సావిత్రిబాయి పూలేని పంపిస్తే నువ్వు చదువు చెప్పడానికి వీలేదు. అరే వేల సంవత్సరాలు ఉన్నటువంటి మనుస్మృతి నవమాసాలు మోస్తే కంటే పుట్టేవాడు మనిషి, ఇది శాస్త్రీయ సిద్ధాంతం కాదు. కాదు, చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మవే విపాకశః అని చెప్పింది మనుస్మృతి. చాతుర్వర్ణం 4 వర్ణాలుగా ఉందని మనుషులందరూ మనుస్మృతి నిర్దేశిస్తే దానికి వ్యతిరేకంగా పోరాటం నిర్మించినటువంటి మహానుభావుడు జ్యోతిబా పూలే. ఏం నిర్దేశించింది? తలలోకి పుట్టిన బ్రాహ్మణులు వేద మంత్రాలు చదవాలి, కర్మకాండం చేయాలి, పూజలు పురస్కారాలు చేయాలి. భుజాల్లోకి పుట్టినటువంటి క్షత్రియులు యుద్ధాలు చేయాలి, పరిపాలన చేయాలి, దేశాన్ని కాపాడాలి. తొడల్లోకి పుట్టినటువంటి వైశ్యులు వ్యాపారం చేయాలి, వ్యవసాయం చేయాలి. మరి పాదాల కిందకి పుట్టిన శూద్రులు ఏం చేయాలంటే వాడేంద్రా చేసేది ఆ పై 3 వర్ణాలకు ఎట్టి చేయడానికి పుట్టినోళ్ళు రా వీరని చెప్పేసి. కాబట్టి ఈ చాతుర్వర్ణ సిద్ధాంతానికి ప్రతినిధిగా ఉన్నటువంటి బ్రాహ్మణులు శూద్రులు విద్యను అభ్యసించరాదు, చదివితే నాలుగు పోయాలి, వింటే చెవులో సీసం పోయాలనేటువంటి శ్లోకాన్ని వాళ్ళు తూచా తప్పక అమలు చేస్తున్నారు. అది తప్పు. మనుషులందరూ చదువుకుంటేనే దేశం ఆధునిక సమాజం వైపు అడుగులేస్తుంది.
చదువు లేకుండా జ్ఞానం రాదు మనకి. ఈ సమాజంలో ఏ మార్పు సాధించలేము చదువు లేకుండా అని చెప్పేటువంటి పద్ధతులలో చదువు చెప్పడానికి వెళ్ళినటువంటి మహానుభావురాలు, మహనీయురాలు సావిత్రిబాయి పూలే. దాన్ని అడ్డుకున్నటువంటి వాళ్ళు ఎవరు అని చెప్పేసి ఆర్య బ్రాహ్మణులు. చదువును నిషేధించాలి, చదువు శూద్రులకు అందకూడదు, అస్పృశ్యులకు అందకూడదు, స్త్రీలు చదవకూడదు అని చెప్పింది మనుస్మృతి. అందుకే ఆమె చదువు చెప్పడానికి పోతే అడ్డుకోవడమే కాదు, వాళ్ళు పేడ మూత్రం చల్లడం, రాళ్లతో విసిరి కొట్టడం అట్లాంటి పాత్ర నిర్వహించింది. అందుకని దేశంలో మనుస్మృతికి వ్యతిరేకంగా ఉద్యమం చేసినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి పుస్తకం ఆయన రాసినటువంటి గులాంగిరి బుక్. జ్యోతిబా పూలే అర్థం కావాలి దేశంలో ఉన్నటువంటి దోపిడీ వ్యవస్థ, మనువాద వ్యవస్థను మొత్తం అర్థం చేసుకోవడానికి కావాల్సిన ఒక ముఖ్యమైనటువంటి పుస్తకం, తన స్వహస్తాలతో రాసినటువంటి పుస్తకం గులాంగిరి. ఆయన సత్యశోధక సమాజం ద్వారా చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ మనం పరిశీలిస్తే ఈ సమాజంలో ఆ రోజు ఆయన చేసినటువంటి ఆ కార్యక్రమాలే ఈనాటికి కూడా ఎంత స్ఫూర్తినిస్తాయి అనేటువంటి మనం చూడాలి. ఆనాడు వాటికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేస్తే ఆనాటి మనువాద సిస్టమే ఈ రోజుకి కూడా కొనసాగుతుంది. ఆ రోజుల్లో ఆయన గుండెకు గుండెకు ఎదురొడ్డి నిలబెట్టి పోరాడినటువంటి వ్యక్తిగా ఉంటే మనమేంటి చివరికి ఎంత దూరం పోయారు వాళ్ళు? అసలు ఈ సావిత్రిబాయి పూలే చదువు చెప్పడం ఏంది, జ్యోతిబా పూలే ఎంకరేజ్ చేయడం ఏంది, ఈ చదువు ఎందుకు వీళ్ళకి ఉండకూడదుగా అని చెప్పేసి బ్రాహ్మణులంతా కలిసి ఆ రోజుల్లో ఇద్దరు రౌడీ షీటర్స్ని పిలిపించి వీళ్ళని కంప్లీట్ హతం చేయాలని చెప్పేటువంటి పద్ధతులలో చెరొక రూపాయి ఇస్తాం, వాళ్ళిద్దరిని చంపుతామని చెప్పేసి చెప్తారు. పోయి ఇంటికి పోయి అది డోర్ కొడతారు. కొట్టగానే అమ్మా సావిత్రి ఎవరు వచ్చారు చూడండి అని చెప్పేసి అంటే మేము లాంతరు ముట్టించి, నైట్ టైంలో పోతే లాంతరు ముట్టించి చూపించడానికి చూడడానికి పోతే వాళ్ళు గొడ్డలు పైకి లేపుతారు. ఎవరు ఎవరు మీరు ఎందుకు వచ్చారు, ఇంటికి వచ్చారని చెప్పేసి అంటే మేము మిమ్మల్ని చంపడానికి వచ్చామని చెప్పేసి అంటారు. మమ్మల్ని చంపితే మీకేం వస్తుందని చెప్పేసి అంటే మాకు ఒక్కొక్క రూపాయి ఇస్తా అని చెప్పేసి అన్నారు వాళ్ళు. ఆ ఒక్క రూపాయితో మా పిల్లల్ని పోషించుకుంటామని చెప్పేసి అంటే అప్పుడు మనల్ని చంపడానికి వచ్చారని చెప్పి సావిత్రిబాయి అమాయకంగా పోయి తను భర్తలు చెప్తుంది. అప్పుడు ఏమన్నాడంటే జ్యోతిబా పూలే ఎంత గొప్ప మహానుభావుడు అంటే, నన్ను చంపడానికి వచ్చినటువంటి వ్యక్తి సైతం నా వర్గం ప్రతినిధి. ఏమంటారంటే, అమ్మా సావిత్రి, ఆ ఉట్టి మీద అన్నం ఉన్నట్టుంది తీసుకొచ్చి ముందు వాళ్ళకి పెట్టు, వాళ్ళ ఆకలి తీరుతుంది. అన్నం పెట్టిన తర్వాత ఇక మమ్మల్ని చంపండి అని ఇద్దరు అవపడదు. వాళ్ళు గొడ్డలి కిందకి తీసి, ఇప్పుడు మీరు మా ఉట్టిలో ఉన్న అన్నం తిన్నారు, మా కంచెలు మా లేదు లేదు మహానుభావుడు నీలాంటి వాళ్ళు నేను ఎందుకు చంపడానికి వచ్చినాను, నేను తప్పు చేశానని చెప్పి గొడ్డలి కిందేసి వెళ్ళిపోతారు.
అంత గొప్ప మానవతావాది ఎలా, ఏ పాత్ర నిర్వహించాడు జ్యోతిబా పూలే జీవితంలోకి మనం తిరిగి చూస్తే వచ్చేటువంటి అనుభవాన్ని మీరు అనవసరంగా జాతరలు, ఉత్సవాలు, పండుగల పేరు మీద అనేక పద్ధతుల్లో డబ్బులు ఖర్చు పెడుతున్నారు. మీ పిల్లలకు పలకలు కొనియండి, బలపాలు కొనియండి, వారికి బట్టలు కొనియండి, వాడు ప్రయోజకుడవుతాడు, చదువుకుంటే ప్రయోజకుడవుతాడు. మీరు మూఢ విశ్వాసాల పేరు మీద చేయకండి, పెళ్లి పేరుతో ఖర్చు పెద్దగా పెట్టకండి అనేటువంటి మాటలు చెప్తారు. అందుకనే అర్చకుడు లేకుండా, పూజారి లేకుండా పెళ్లి అనేటువంటిది ఇప్పుడు ఎవరు చేస్తుంటే ఇదే మొదటిదని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు. ఏమి విచిత్రం అమ్మా, తాళి కట్టలేదు, ఏది లేదు, ఏం పెళ్లి ఇది, బాజా భజంత్రి లేవు, ఏది లేదు, ఆయన వచ్చి మాంగళ్యం తంతునామే జీవన హేతునామే కంటే భద్రే అనుకుని చదివితే అది అసలు సిసలైనటువంటి పెళ్లి అనేటువంటిది ఇప్పుడు వచ్చినటువంటి వారు. ఆ రోజుల్లోనే ఆయన గొప్ప పాత్ర నిర్వహించాడు. పూలే పూల దండల పెళ్లి చేశాడు. చివరికి వీళ్ళందరినీ ఎటు మార్చారంటే పూలే అంటే అంటరానివాడు, అంబేద్కర్ అంటే అంటరానివాడు. ఇంకా కాస్త సబ్ క్యాస్ట్ వారి ఉద్యమాలు వచ్చిన తర్వాత అంబేద్కర్ అంటే మాలైనా, జగజీవన్ రావు అంటే మాదిగైనా, పూలే అంటే ముదిరాజైనా అనే కాడికి వచ్చింది. కానీ ఇక్కడ వరకు తీసుకొచ్చారు. కానీ బ్రాహ్మణ స్త్రీల జీవితాల్లో వాళ్ళ బ్రతుకుల్లో మార్పు తెచ్చిన మహనీయుడి పేరు చెప్పమంటే ఆయనే జ్యోతిబా పూలే అని చెప్పి చెప్పక తప్పదు. బ్రాహ్మణ స్త్రీల జీవితాల్లో మార్పు తెచ్చింది కూడా జ్యోతిబా పూలేనే. ఒక బ్రాహ్మణ వితంతువు గర్భవతి అయింది. మొత్తం సమాజం సహజంగానే సతీ సాగమనం ఇవన్నీ మీ అందరి దృష్టిలోనే, మీరు అందరూ రోజువారీ పాఠాలు చెప్పేటువంటి వారు. తనకు బిడ్డ పుడితే ఏంటి, భర్త లేనప్పుడు బిడ్డ పుడితే ఏంటి అనేటువంటి పద్ధతిలో నన్ను చంపుతారని చెప్పేసి అంటే వితంతువులకు అప్పటికే శరణాలయాలు నిర్మిస్తాడు జ్యోతిబా పూలే. సావిత్రిబాయి పూలే అందరికీ సేవలు చేస్తున్నటువంటి సందర్భంలోనే ఆమె కరోనాకు ఆమె కూడా సోకి చనిపోయినటువంటి పరిస్థితి. అందుకని అట్లాంటి గొప్ప కాంట్రిబ్యూషన్ అందించినటువంటి ఆయన ఆలోచన. ఈరోజు ఆయన ఆలోచనలు అయితే అందరికీ విద్య అనేది ఆయన ఆలోచనలు అయితే, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎన్ఈపి తీసుకొచ్చి కొందరికే విద్య ఉండాలి, అందులో ఉన్నత విద్య అనేటువంటిది కొందరికి, డబ్బులున్న కొందరికే ఉండాలి, దాంట్లో రిజర్వేషన్ ఉండకూడదు. రిజర్వేషన్ ఉండకూడదు, ఎవరు డబ్బులుంటే వాళ్ళు చదువుకోవాలి, డబ్బులు లేని చదువు మానేయాలి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఎన్ఈపి తీసుకొచ్చినటువంటి సిద్ధాంతం ఏమిటి? మనువాద సిద్ధాంతం, చాతుర్వర్ణ సిద్ధాంతంలోనే శూద్రులు విద్యను అభ్యసించరాదు, చదివితే నాలుక కోయాలి, వింటే చెవులో సీసం పోయాలనేటువంటి పాతకాలం వాళ్ళ సిద్ధాంతంలో భూమి కిందకెళ్ళి ఏర్పడినటువంటిది. అందుకనే ఉన్నత చదువులు కాకుండా మీరు ఎప్పుడైనా ఒక సర్వేలో, చాలా మంది టీచర్స్ ఉన్నారు కూడా, సర్వేలో ఒక ఎస్సీ పిల్లవాళ్ళు 10 మంది ఒకటో తరగతిలో జాయిన్ అయితే 10th క్లాస్కి వచ్చే వాళ్ళకి ఎంతమంది మిగులుతున్నారు, యూనివర్సిటీ స్థాయికి వచ్చే వాళ్ళకి ఎంతమంది మిగులుతున్నారు? యూనివర్సిటీ స్థాయిలో 9 మంది డ్రాప్ అవుట్ అయ్యి ఒక్కడు వస్తున్నాడు పైకి చదవడానికి. 9 మంది ఎగిరిపోతున్నారు. ఉన్నత ఆ ఒక్కడికి కూడా నీకు రిజర్వేషన్ లేదు, నువ్వు చదువుకోకూడదంటే వాళ్ళ ఉన్నత స్థానాల్లోకి ఎలా ఎక్కగలరు, ఎలా ఎక్కువగలరు? ఎందుకు ఇది వచ్చింది అంటే శూద్రులు చదవకూడదు అక్కడి నుంచి వచ్చిందంటే జ్యోతిబా పూలే ఆశయానికి భిన్నంగా ఈరోజు ఎన్ఈపి నూతన జాతీయ విద్యా విధానం వచ్చింది. అందరికీ చదువు అనేది పూలే ఆశయం అయితే కాసు ఉన్న కొందరికే, కొనుక్కోగలిగిన కొందరికే చదువు అనేటువంటిది కేంద్ర బీజేపీ సర్కారు ఇవాళ విద్యను ఆ వైపు తీసుకెళ్తుంది అనేటువంటిది మనం చూడాలి. తర్వాత ఎడ్యుకేషన్ అనేది ప్రైవేట్ పరం అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చెబుతున్నారు, ఎడ్యుకేషన్ హెల్త్ అనేటువంటిది ఎప్పటికీ వెల్ఫేర్లోనే ఉండాలి, ప్రైవేట్లో ఉండకూడదు అని చెప్పి చెప్తాం. ఎందుకు? ఎడ్యుకేషన్ అనేటువంటిది మనిషిని ఆధునిక మానవుడిగా తీర్చిదిద్దుతుంది. ఆటవిక మానవుడిని ఆధునిక మానవుడిగా తీర్చిదిద్దగలిగే కెపాసిటీ కేవలం ఎడ్యుకేషన్ మాత్రమే, మిగతా దేనికి ఉండదు. హెల్త్, వైద్యం అనేటువంటిది మనిషి ప్రాణాన్ని నిలబెట్టగలిగేటువంటి ఒక రంగం. అందువల్ల ఆ రెండు ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్లో ఉండకూడదని చెప్పేసానంటే ఈ రోజు ఏం జరుగుతుంది చెప్పండి? ఒక పేద కుటుంబం 100 రూపాయలు ఒక రోజు కూలీ చేస్తే నేను చెప్పిన ఈ రెండు రంగాలకే ఎడ్యుకేషన్ తమ పిల్లల చదువుల కోసం, తమ ఆరోగ్యాల కోసం 70 రూపాయలు ఖర్చు అవుతున్నాయి, 30 రూపాయలతో బతుకుతున్నటువంటి పరిస్థితి. అందుకనే పూలే ఆశయాలకి భిన్నంగా ఈరోజు కేంద్ర బీజేపీ సర్కార్ కొత్త నూతన విద్యా విధానం తీసుకొచ్చింది. ఈనాటి సమకాలీన పరిస్థితులలో పూలే ఆశయాలకు విరోధిగా ఉంది అనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకెళ్ళాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితంలోకి మనం తొంగి చూస్తే అంబేద్కర్ ప్రపంచమంతా కీర్తిస్తుంది, కానీ మన దేశంలో మాత్రం అవమానించబడుతుంది. దీనికి రెండు రకాల కారణాలు. ఇంతకుముందు మన మిత్రులు పాట పాడిన విధానం, అంబేద్కర్ ఒక దళిత జాతి వీరుడు. అంబేద్కర్ దళితుడు కాదు. గాంధీ వైశ్య కులంలో పుడితే భారత జాతి పిత అయినాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, దళితుల ప్రతినిధి కాదు. అంబేద్కర్ విగ్రహాలన్నీ ఆ దళిత వాడల్లో పెట్టాలి, నిషేధం చేయాలి, గ్రామ సచివాలయాల ఎదుట పెట్టాలి. ఎందుకంటే అంబేద్కర్ ఒక దళితుల ప్రతినిధి అయితే సమాజంలో సగభాగమైనటువంటి మహిళల తరఫున హిందూ కోడ్ బిల్లు పెడితే ఆనాటి కాంగ్రెస్ అంగీకరించకపోతే కేంద్ర కేబినెట్ మినిస్టర్కి రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి మహనీయుడు. ఆ మహిళల్లో శూద్ర మహిళలే లేరు, బ్రాహ్మణ మహిళలు ఉన్నారు, వైశ్య మహిళలు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. అంటే ఇప్పుడు 140 కోట్ల మంది ఉన్నారు, 143 కోట్ల మంది ఉన్నారు. ఆ రోజు 30 కోట్ల మంది ఉన్నారనుకో, 15 కోట్ల మంది ఆడవాళ్ళ తరఫున మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చిన మహనీయుడు. మహిళల హక్కుల కోసం మంత్రి కేంద్ర క్యాబినెట్ మినిస్టర్కి రాజీనామా చేసి వచ్చిన మహనీయుడు. ఇప్పుడు దళితుల ప్రతినిధి అని ఎలా అంటావు? ఎలా అంటావు అంబేద్కర్? అసలు అంబేద్కర్ లేకుండా ఓటు హక్కు లేదు. అసలు ఏ రకమైనటువంటి అంశం? ఓటు హక్కు ఎవరికి ఉండాలంటే, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో చర్చ జరుగుతున్నప్పుడు ఎవరికి ఉండాలంటే ఏం చెప్పారు తెలుసా? భూస్వాములకు ఓటు హక్కు ఉండాలి, పెట్టుబడిదారులకు ఓటు హక్కు ఉండాలి, వ్యాపార వర్గానికి ఓటు హక్కు ఉండాలి, జమీందారులు జాగీర్దారులకు ఓటు హక్కు ఉండాలి, రాజులకు ఉండాలి ఓటు హక్కు. మరి మిగతా వాళ్ళకి ప్రజలకు ఉండడానికి వీలేదు ఓటు హక్కు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అదే మాట చెప్తారు. ఓటు హక్కు వయస్సు మాత్రమే క్రైటీరియా ఉండాలి తప్ప చదువుతో భూమితో దేనితో సంబంధం ఉండకూడదు. అందుకే మరి ఆయన మొట్టమొదటిసారి 21 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని చెప్పేసి ఆయన ప్రతిపాదన పెట్టాడు. ఇప్పుడు అది 18 సంవత్సరాలు వచ్చింది. ఈ ఓటు హక్కు అనేటువంటి దాన్ని చాలా పకడ్బందీగా మన ముందు ప్రజెంట్ చేస్తాడు. ఆయన ఏమని చెప్తాడు? ఓటు హక్కు అనేటువంటిది ఉదాహరణకి చాలా మంది ఓటు ప్రాధాన్యత మనం చెప్పలేకపోవటం, ఓట్లు అమ్ముకోవటం ఇవన్నీ జరుగుతుంది. నేను చాలా సందర్భాల సభలో చెప్తాను, అంటే మీరంటే మేధావులు ఇక్కడ కూర్చున్న వాళ్ళు టీచర్స్ ఇట్లా ఉన్నారు, కానీ గ్రామ సంఘంలో ఏమమ్మా నీ బిడ్డ పెళ్లి చేస్తావు కదా, నీ బిడ్డ పెళ్లి చేసినప్పుడు ఆ ఎదురింటి ఆయన, పక్కింటి ఆయన, ఇటు పక్కింటి ఆయన, ఇంటి వెనక ఆయన అందరూ అడుగుతారు, ఈ పిల్లవాడు మంచోడైనా కాదా, నా బిడ్డ భవిష్యత్తులో ఏమైనా ఆగం చేస్తాడా, నా బిడ్డలు ఏమైనా చీకటి కొంపలో ముంచుతాడా, ఏం చేస్తాడు, ఇంతకుముందు ఆడపిల్లలతో సంబంధం ఉందా ఈ పిల్లగానికి, మందు తాగుతాడా, గుట్కా తింటాడా, నా బిడ్డలు ఏమన్నా చేస్తాడా అనేటువంటిది భయపడుతుంది. అంటే నీ బిడ్డ భవిష్యత్తు బాగుండటానికి ఇంతమందిని అడుగుతావు, ఇన్ని రకాలు అడుగుతావు. మరి నువ్వు వేసే ఓటు అంటే దేశం భవిష్యత్తు. ఇప్పుడు ఆలోచించిన దానికంటే 1000 సార్లు ఆలోచించాలి ఒక్క ఓటు వేయాలని. ఒక్క బిడ్డ భవిష్యత్తు కోసం ఎంతసేపు ఆలోచించిన నువ్వు ఈ దేశ భవిష్యత్తు గురించి ఆలోచించాలా వద్దా? అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటారంటే, నేను మీకు ఓటు హక్కు ఇస్తున్నాను, చదువుకున్నా చదువుకోకపోయినా ఓటు హక్కు ఇస్తున్నాను, మీ ఓటును సద్వినియోగం చేసుకుంటే ఈ దేశానికి రాజులు అవుతారు, మీ ఓటును దుర్వినియోగం చేసుకుంటే ఈ దేశంలో కట్టు బానిసలుగా మిగిలిపోతారు అని చెప్పేసి ఈరోజు అదే జరుగుతుంది. నేను ఎమ్మెల్యే పోటీ చేస్తే, నేను ఎమ్మెల్యే పోటీ చేస్తే 4 సంవత్సరాల 11 నెలల 29 రోజులు నాతో మీకు పని ఉంది. ఆ ఒక్కరోజే మీతో నాకు పని ఉంది. ఆ ఒక్కరోజే ఓట్లు గొడ్డలు కొన్నట్టు కొనేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో, బీజేపీ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్న వాడికి ఓట్లు టికెట్ రాదు. వాడు అమెరికాలో కోట్లు సంపాదించుకుని రాగానే వాళ్ళ సంచి బరువు ఉండగానే వాడికి టికెట్. ఆ పార్టీలో అప్పటిదాకా జెండా మోసి, ఆ పార్టీలో అప్పటిదాకా అష్ట కష్టాలు పడ్డోడికి టికెటే రాదు. ప్రజాస్వామ్యం అనేటువంటిది డెమోక్రసీలోకి కార్పొరేట్స్ వచ్చి చేరారు. ఇది చేరడం వల్ల జరుగుతున్నటువంటిది ఏమిటి మనం పరిశీలిస్తే ఓట్లు అనేటువంటి చాలా కాస్ట్లీగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. కోట్లు ఉంటేనే ఓట్లలోకి రావాలి అనేటువంటి వచ్చింది. కోట్లు ఉన్నటువంటి వాడు మామూలు కార్పొరేట్ కల్వకుర్తి లాంటి మున్సిపాలిటీలో కూడా ఒక కౌన్సిలర్గా నిలబడాలని చెప్పేసి అంటే 50 లక్షలు పట్టుకొని రావాలా, ఇంకా మాట్లాడితే కోటి రూపాయలు ఉండాలని ఆలోచిస్తుంది. కోటి రూపాయలు పెట్టగలిగిన కౌన్సిలర్ టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ ఆలోచిస్తుంది, బీజేపీ ఆలోచిస్తుంది, టీఆర్ఎస్ ఆలోచిస్తుంది. ఇదే ఆలోచన చేస్తున్నారు. అంటే ఓటు ప్రయోజనం. మేము చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కూడా చాలా మందిలో భారత రాజ్యాంగం రాసింది, రిజర్వేషన్ ఇచ్చింది. మొదటి విషయం అంబేద్కర్ అందరి వాడా కొందరి వాడా అనేటువంటిది బాగా చర్చ జరగాలి దేశం. అంబేద్కర్ అంటే అందరి వాడు, అందరూ గుర్తించాల్సిన వాడు, అందరూ గౌరవించాల్సిన వాడు. అంబేద్కర్ని దేవుణ్ణి చేసి భక్తులుగా మారుదాం అనుకుంటున్నారు చాలా మంది. దీనివల్ల పచ్చి మోసం, దగ, అంబేద్కర్ ఆశయానికి విరోధిగా ఉండడమే. అంబేద్కర్ని దేవుణ్ణి చేసి పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, ఊదుకడ్డీలు ముట్టించేటువంటి వాళ్ళు తయారవుతున్నారు ఇప్పుడు. ఇది ఎంతటి దారుణమైన పరిస్థితి అంటే, ఇది 3000 సంవత్సరాల వ్యవస్థకు వ్యతిరేకంగా ఎలా అయితే అంబేద్కర్ ఫైట్ చేశాడో, తిరిగి ఆ వ్యవస్థ దగ్గరికి అంబేద్కర్ను తాను ఇద్దరిని పట్టుకోవాలని చెప్పి చూస్తున్నారు. అంబేద్కర్ ఏం కోరుతాడు? కులరహిత సమాజం అనేదా రథాన్ని నాకు ఓపిక ఉంది ఇక్కడి వరకు తీసుకొచ్చాను, మీకు ఓపిక ఉంటే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి, మీకు ఓపిక లేకపోతే అక్కడే పెట్టండి, దయచేసి వెనక్కి పట్టుకోకండి అంటాడు. ఈరోజు జరుగుతున్నది ఏంటి? అంబేద్కర్ విగ్రహాలు పెద్ద ఎత్తున పెడుతున్నారు. ప్రపంచంలో అత్యంత ఎక్కువ విగ్రహాలు ఉన్నటువంటి మహనీయుడు లెనిన్. లెనిన్ తర్వాత ఎక్కువ విగ్రహాలు ఉంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడికి. ప్రపంచంలో నేను చెప్పేది, భారతదేశం కాదు. గల్లీ గల్లీలో అంబేద్కర్ విగ్రహాలు వస్తున్నాయి. కానీ గల్లీల్లో అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్నారు, కానీ వాళ్ళ గడపలోకి మాత్రం అంబేద్కర్ ఆలోచన రావడం లేదు. విగ్రహారాధనకు వ్యతిరేకం అంబేద్కర్. అంబేద్కర్ చాలా స్పష్టంగా తన వాల్యూస్లో కూడా చెప్తున్నాడు, నేను విగ్రహారాధకుడిని కాదు, విగ్రహ విధ్వంసకుడిని అంటాడు అంబేద్కర్. చాలా క్లియర్గా రాస్తాడు.
విగ్రహాన్ని అంగీకరించారు. గొప్ప హేతువాది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇటీవల ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. అంబేద్కర్ బీఫ్ తినకపోయేది, శాకాహారి, ఇప్పుడు బీఫ్ తినేటోళ్ళంతా అంబేద్కర్ వారసులు అంటున్నారు, వీళ్ళంతా సోకాల్ సెక్యులరిస్టులు అని చెప్పేసి ఆయన పోస్ట్ పెట్టారు. ఈరోజు భారతదేశంలో ఆర్ఎస్ఎస్ అంటే ఒక్క నిజం మాట్లాడే దాఖలా లేదు. కోట్ల అబద్ధాల పుట్ట, దాని పేరే ఆర్ఎస్ఎస్. ఏం చెప్పారా అంటే అంబేద్కర్ బీఫ్ను చాలా ఇష్టంగా తినేటువంటి వాడు. ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో అత్యంత ఎనర్జెటిక్ ఫుడ్ ఏంటంటే అది బీఫే. 24% ప్రోటీన్స్ ఉన్నటువంటి ఫుడ్ ఏంటంటే అది బీఫే. మీ మోడీలు, అమిత్ షాలు ఏ దేశం వెళ్ళినా అక్కడ తినాల్సిన మటన్ తినాల్సి వస్తే ఆ మటన్ పేరే బీఫ్. నేను 2016లో 15లో రష్యా వెళ్ళాను. సోచి సిటీ చాలా అందమైన సిటీ ప్రపంచంలో. మన కాశ్మీర్లో పహల్గాం చాలా అందమైన సిటీ, మినీ స్విట్జర్లాండ్ అది కూడా చాలా అందమైన సిటీ. ఇంటర్నేషనల్ యూత్ ఫెస్టివల్ పోతే రకరకాల భోజనాలు పెడతారు, రైసు, పండ్లు, పాలు, కప్ప కూరలు, రకరకాల కూరలు ఉంటాయి, వాముల కూరలు, కప్ప కూరలు. 25,000 మంది ఆ ఇంటర్నేషనల్ యూత్ ఫెస్టివల్కి వస్తే 23,000 మంది క్యూ కట్టింది ఎక్కడ అంటే అది బీఫ్ కౌంటర్. ప్రపంచంలో ఒక గొప్ప తత్వవేత్తలు ఆవిష్కరించినటువంటి, కొత్త కొత్త ఆవిష్కరణలు చేసినటువంటి మహానుభావుల పేరు చెప్పండి, వాళ్ళందరూ బీఫ్ ఇష్టపడేవారు, బీఫ్ తినేటువంటి వాళ్ళు. కానీ అట్లా ఆ పద్ధతిలో అంబేద్కర్ అక్కడికి పట్టుకొస్తున్నటువంటి పరిస్థితి. అంబేద్కర్ జీవితంలో ఆయన చనిపోయే ముందు 6 సంవత్సరాల ముందు చేసినటువంటి ఈ రాజ్యాంగమైన రిజర్వేషన్లు ఆయన చనిపోయే ముందు. కానీ ఆయన జీవితంలో ముఖ్య ఘట్టాలను మీరు ఆలోచించండి. అంబేద్కర్ తన బ్రదర్ ఇద్దరు కలిసి నడిచి వెళ్తా ఉంటే ఒక ఎడ్ల బండి పోతుంది. ఆ ఎడ్ల బండి ఎక్కగానే తను ఏమంటాడంటే, దిగిపోండి దిగిపోండి ఫస్ట్ అడుగుతుంటాడు. మీరు ఎవరికైనా కులం పేరుతో అడుగుతుంటారు కదా, ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి మీరు, ఏ బాబు ఎక్కడి నుంచి వచ్చినా మీరు ఎక్కడా అని అడుగుతారు. కానీ భారతదేశంలో మొట్టమొదటి మీరు ఏ ఊళ్ళో అని అడుగుతారు. నువ్వు చెప్పిన మాటను బట్టి నిన్ను గౌరవించాలా అవమానించాలా డిసైడ్ అయిపోతుంది, అంతే ఫిక్స్డ్. అంటే నువ్వు ఎవరు కొడుకు బాబు అంటే నువ్వు ఫలానా మల్లారెడ్డి కొడుకు సార్ అంటే వరకు మీరు బాబు రండి కూర్చుని మల్లారెడ్డి గారు కొడుకు అన్నాడు. నువ్వు ఎవరు కొడుకు బాబు అంటే నేను మల్లయ్య కొడుకు అంటే వద్దు, మల్లి గారి కొడుకు వార పిల్లగా కనపడతలేదు ఇక్కడ ఏడున్నావు అంటాడు. మల్లయ్య కొడుకు అయితే అవమానించబడతాడు, మల్లారెడ్డి కొడుకు అయితే గౌరవించబడతాడు. మల్లారెడ్డి కొడుకు నల్లగా బొట్టులాగా ఉండొచ్చు, మల్లయ్య కొడుకు ఎర్రగా ముద్దుగా ఉండొచ్చు, మల్లారెడ్డి కొడుకు పొట్టిగా ఇంతంతే బురసగా ఉండొచ్చు, మల్లయ్య కొడుకు ఎత్తుగా ఉండొచ్చు, అందంగా ఉండొచ్చు, నాజూగ్గా ఉండొచ్చు. ఎత్తును బట్టు, కలర్ని బట్టో అందాన్ని బట్టో కాదు, పుట్టిన కులాన్ని బట్టి అవమానించాలా గౌరవించాలనేటువంటి దుర్మార్గమైనటువంటి సిస్టంలో మనం ఉన్నాం. చాలా మంది కరోనా పెద్ద జబ్బు, రకరకాల జబ్బులు వస్తుంటారు. కానీ భారతదేశంలో క్యాస్ట్ అనేది పెద్ద జబ్బు అనేది ఎవరు చెప్పరు. ఎయిడ్స్ కంటే, క్యాన్సర్ కంటే పెద్ద జబ్బు ఏంటిదిరా భారతదేశంలో అంటే క్యాస్ట్ జబ్బే. దానికంటే పెద్ద జబ్బు లేదు. దానికి మందు పెట్టనంత కాలం, దాన్ని ఈ దేశం నుంచి తరివేయనంత కాలం ఈ దేశం యొక్క సర్వతోముఖ అభివృద్ధి అనేది జరుగుతుంది అనేటువంటి పచ్చి అబద్ధం. అది పగటి కల, అదొక భ్రమ. కులం అనేటువంటిది నలుదిక్కుల్లో ఏ దిక్కు నిలబడి చూసినా దానికడ్డంగా కనపడే పెనుభూతమే కులం అన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దానికి అడ్డంగా కనిపిస్తుంది. అందుకని చాలా మంది పరిశీలిస్తే అంబేద్కర్ మా దేవుడు, మాకు రాజ్యాంగం ఇచ్చిండు, మాకు రిజర్వేషన్ ఇచ్చిండు అని చెప్పేసి కింది తరగతులు అంతే. అందుకని దళిత వాడల్లోనే అంబేద్కర్ విగ్రహాలు పెడుతుంది, పోటీ పడి రెండు రెండు పెడుతుంది. ఎక్కడైనా ఒక గ్రామంలో పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం పెట్టంగా, పూలే అంబేద్కర్ గ్రంథాలయం పెట్టంగా చూశారా? విగ్రహాలు పెడితే మనువాదులకు లాభం, విజ్ఞాన కేంద్రాలు పెడితే అంబేద్కర్ పూలే వాళ్ళకు లాభం. విగ్రహారాధన అనేటువంటిది ఎవరికి లాభం? మనువాదులకే లాభం. మేము ఈ వ్యవస్థను మార్చాలనుకునేటువంటి వాళ్ళం కృషి చేస్తున్నారు. ఇటీవల అమిత్ షా కేంద్ర హోంమంత్రి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండు. అంబేద్కర్ లేకపోతే ఆయన హోమ్ మినిస్టర్ గాడు, అంబేద్కర్ లేకపోతే ఆయన ప్రధానమంత్రి గాడు. ఇది దేశానికి తెలుసు. ఆయన కూడా చెప్పాడు ప్రధానమంత్రి గారు. మీ అందరూ తెలుసుగా, మన అంబేద్కర్ పుట్టిన గడ్డ మధ్యప్రదేశ్ రాష్ట్రం మహూ పట్టణానికి వెళ్ళి ఇట్లా మోకాళ్ళ మీద వంగబడి ఆయన మట్టిని, అక్కడ మట్టిని ముద్దాడుతూ ఏం చెప్పాడు నరేంద్ర మోడీ గారు? ఓ అంబేద్కర్ దేవుడా, అంబేద్కర్ ఆ రోజుల్లో దేవుడే చేశాడు నరేంద్ర మోడీ. అంబేద్కర్ దేవుడా, నువ్వు లేకపోతే నీ దేశ ప్రధానమంత్రి అయ్యేవాడు కాదు అని చెప్పి చెప్పాడు. హోంమంత్రి అమిత్ షా ఇటీవల పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ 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 అని ఆయన మాట్లాడడం ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఆయన మాట్లాడు చూశారు కదా మీరంతా. మోడీ పార్లమెంటులోకి అడుగు పెడుతున్నప్పుడు మొట్టమొదటిసారిగా మోడీ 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 అని ఇలా 20 సార్లు బల్లా గుద్దారు. అంబేద్కర్ అంటే ఎంత కించపరిచేటువంటి వైఖరి ఉంది, మోడీ అంటే ఎంత గౌరవించబడేటువంటి వైఖరి ఉంది. అంటే అంబేద్కర్లు పూలేల కంటే కూడా మోడీ చాలా గొప్పవాడు అనేటువంటి పద్ధతులలో మోడీ గొప్పవాడు అనుకోవడంలో కూడా తప్పులేదు. వాళ్ళ పార్టీలో ఉన్నాడు, ఆయన ప్రధానమంత్రి, ఈయన హోమ్ మినిస్టర్, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం. కానీ అంబేద్కర్ పేరెత్తితేనే ఎందుకు అంత జంజనపడుతుంది అమిత్ షాకి? చాలా క్లియర్గా ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి. అంబేద్కర్ యొక్క రిలవెన్స్ ఏంటి ఈ దేశానికి, ఇది మనం చూడాలి. అందుకనే కొన్ని పరిమితుల్లో అంబేద్కర్ చూడకూడదు, అంబేద్కర్ అధ్యయన లోతుల్లోకి మనం వెళ్ళాలి. అందుకనే ఎడ్ల బండి ఎక్కినటువంటి వాడు వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు అని చెప్పేసి దింపేస్తాడు. మహారాజ్ చెప్తారు, ఓ ఇంటికి పోయి ముసలమ్మ దగ్గర పోయి మంచినీళ్ళు అడిగితే ఒక చెంబుతో నీళ్ళు ఇస్తుంది. చెంబుతో నీళ్ళు ఇయ్యగానే పక్కన ఉన్నటువంటి అన్నయ్య, మీరు ఏమిటి, మీరు మహారండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మహర్ అంటే మాల కాదు, చమర్ అంటే మాదిగ కాదు. చమరు వేరు క్యాస్ట్, మహర్ వేరు క్యాస్ట్. చమరు వేరు క్యాస్ట్, మాదిగ వేరు క్యాస్ట్, మహర్ వేరు క్యాస్ట్, మాల వేరు క్యాస్ట్. భారతదేశంలో 6486 కులాలు ఉన్నాయి. అందులో షెడ్యూల్ క్యాస్ట్ కులాలు 1500 కులాలు ఉన్నాయి. ఆ షెడ్యూల్ క్యాస్ట్లో మహర్ ఒక కులం, మాల ఒక కులం. ఇప్పుడు సబ్ క్యాస్ట్ వారి పంచాయతీ వచ్చిన తర్వాత అంబేద్కర్ అంతా మా మాల కులస్తులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, జగ్జీవన్ రావు అంతా మా మాదిగ కులస్తులు అనేవాళ్ళు ఉన్నారు. చమర్ అంటే సమగర మోచి కులస్తులు. మీరు చూడండి, కల్వకుర్తి పట్టణంలో కూడా మోచీలు ఉండే ఉండొచ్చు ఇక్కడ, వాళ్ళు మాదిగలకు పిల్లనివ్వరు. అట్లాగే నేను ఆ ఉత్తర తెలంగాణ జిల్లాలన్నీ తిరిగాను, గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని జిల్లాలు తిరిగాను, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్ ఆ జిల్లాలు తిరిగాను. మహారాష్ట్ర నుంచి గోదావరి యువతలకు వచ్చినటువంటి మహారులు ఎట్టి పరిస్థితుల్లో మాదిగల పిల్లలు చేసుకోరు. ఇప్పుడు మనం మహనీయులకి సబ్క్యాస్ట్ వారికి అంటగట్టి చివరికి అంబేద్కర్ అంటరాని వాడు, అక్కడి నుంచి మాల కులం వాడు అని పట్టుకుపోతున్నాం మనం అంతా తెలియకుండా. అంబేద్కర్ అందరి వాడు అనడానికి అంబేద్కర్ దేశానికి చేసినటువంటి కాంట్రిబ్యూషన్ చూస్తే, మంచినీళ్ళు అడగానే ముసలమ్మ పక్కనే ఉన్నటువంటి ఆయన మహార్ అనగానే కట్టెతో కొడుతుంది, నీళ్ళు కింద పడిపోతే చెములు కింద పడిపోగానే ఆ కులంతో అంటే వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మా వాకిలి మైలపడ్డది, మీరు వచ్చి వాకిలి తొక్కారు, మైలపడ్డదని చెప్పేసి చెప్తారు. మీరు నడిచిన పాదాల అడుగుల్లో పసుపు నీళ్లు చల్లాలి, మీరు మహర్ కులస్తులు ఇక్కడికి వచ్చారు, మా వాకిలి తొక్కారని చెప్పేసి ఆ ముసలమ్మ చెప్తారు. చెప్పగానే ఏడ్చుకుంటూ పోతాడు. చూడండి జాగ్రత్తగా, అంబేద్కర్ ఎంత లోతుగా స్టడీ చేశారు ఆయన జీవితంలోకి వెళ్ళి. ఇక్కడ ఎడ్ల బండి ఎక్కినటువంటి వాడు మీరు అంటరానోళ్ళు దిగిపోండి అన్నాడు. ఆ ముసలమ్మ వాటర్ ఇచ్చిన తర్వాత మీరు ఏంటో అనగానే వెళ్ళిపోండి వెళ్ళిపోండి వాకిల్లో పసుపు నీళ్ళు చల్లుతారండి. కానీ అక్కడే ఒక చెరువు, ఆ చెరువే 1927 డిసెంబర్ 25 తేదీన మహర్ పట్టణం చౌదార్ మంచినీళ్ళ చెరువు పోరాటం నిర్మిస్తాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ చెరువు దగ్గరికి మంచినీళ్ళు ముట్టుకోవడానికి వెళ్తే దాని మీద కాపలా ఉన్న వ్యక్తి అన్నాడు, మీరు అంటరానులు, మీరు లోపలికి రావద్దు, నేను అదేంది మన ముంతతో నీళ్లు ముంచుకొచ్చి బయట పోస్తే మీరు తాగాలని. ఇప్పుడు అంబేద్కర్ తన మొదట్లో ఏమంటాడంటే, అన్నయ్య ఆ ఎడ్ల బండి వాడి సొంతం, ఈ ముసలమ్మ ఇల్లు దాని సొంతం, కానీ ఈ చెరువు ఈ ఊరు ప్రజలందరిది కదా, ఆ పైన ఉన్న ఒకడే తిరుగుతున్నాడు, ఆయనకేం సొంతం ఇది, ఇది ఊరు ప్రజలందరిది కదా అంటాడు. అక్కడ నేను ముంతతో నీళ్ళు పోస్తా అంటే తాగను అంబేద్కర్, నేను తాగను. ఆ నుంచి ఒక గుడి కనిపిస్తుంది, నాసిక్ కాలారాం దేవాలయం, అదే గుడి. ఆ గుడి దగ్గరికి పోయి ఆ గుడిలో ఉన్నటువంటి చాద బావి ఉంటుంది, నీళ్ళ బావి. ఆ నీళ్ళ బావిలో నీళ్లు తోడుకుందానికి గుడి మెట్ల మీద ఉన్న పూజారి గున్న గున్న బయటకు వచ్చి మీరు లోపలికి రాకూడదు, నేనే చేతి మీకు పోస్తాను, బయటికి తీసుకొచ్చి పోస్తాను, మీరు దోసిల్లు పట్టండి అంటే నేను పట్టలేను. చూడండి, అంబేద్కర్ జీవితంలో మహత్ చెరువు బడిలో చదువుకొని లేదు అంబేద్కర్. కిటికీ పక్కన కూర్చుని మాస్టర్ లెంకెత్తే ఎవరు తీయడు, 250 మంది పిల్లలు. ఆ కిటికీ పక్కన అంబేద్కర్ నేను తీస్తాను, తీదురా అంటే బ్లాక్ బోర్డు మీద లెంక తీసింది మాత్రం అంబేద్కర్. కిటికీ పక్కన కూర్చొని చదువుకున్న అంబేద్కరే విజ్ఞానం వచ్చి నేను లెంక తీసి గెలిపించింది మహల్ పట్టణంలో మంచిది. అందుకనే అంబేద్కర్ లోతుల్లో స్టడీ చేయడానికి ఏమేమి అంశాలు వచ్చినాయి? రాముడి కృష్ణుడి రహస్యాల పుస్తకం రాసిన బాబాసాహెబ్, గౌతమ బుద్ధుడు, కార్ల్ మార్క్స్ వాళ్ళ జీవితాన్ని మన ముందు పెడుతూ ఒక పుస్తకాన్ని రాశారు అంబేద్కర్. అన్నింటికంటే చాలా ముఖ్యమైనది అంబేద్కర్ జీవితం ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్, కుల నిర్మూలన అనేటువంటి గ్రంథం. ఆ గ్రంథం కూడా ఎందుకు రాశారో తెలుసుగా మీకు? పంజాబ్లో జాత్పాత్ తోడక మండలి అని చెప్పి బ్రాహ్మణులంతా కలిసి ఒక మీటింగ్ పెడతారు. దేశంలో.